హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Sree's Elite ఛానల్లో Mooli paratha ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీడియోలో చూపించినట్టు చేశారంటే ఈ పరాటాలోకి కర్రీ కూడా అవసరం ఉండదు. ముల్లంగిని తురిమి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని దాంట్లో గోధుమ పిండి వేసుకుందాం. ఆ పిండిలో తురిమి పెట్టుకున్న ముల్లంగి వేసుకుందాం. వన్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. హాఫ్ స్పూన్ ఉప్పు, కొంచెం కారం, కొంచెం పెప్పర్ పొడి వేసుకుందాం. కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుందాం. కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పిండిని కలుపుకుందాం. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని చపాతీ పిండిలాగా కలిపి కాసేపు పక్కన పెట్టుకుందాం. ఈ పిండిని మనం ఎంత ఎక్కువసేపు నలపగలిగితే పరాటాలు అంత సాఫ్ట్గా వస్తాయి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి పక్కకు పెట్టుకుందాం. తర్వాత ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కకు పెట్టుకుందాం. ఒక ఉండను తీసుకుని కొంచెం పిండి వేసి రోల్ చేసుకుని దానికి మధ్యలో కొంచెం నెయ్యి అప్లై చేసి ఫోల్డ్ చేసుకుంటా మళ్ళా రౌండ్గా చేసుకుని దాన్ని చపాతీలాగా చేసి రెండు వైపులా ఫ్రై చేసుకుంటే Mullangi paratha రెడీ అయిపోతుంది. ఈ పిండి కలిపేప్పుడే మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాం కాబట్టి దీనికి ఇంకా సపరేట్గా కూర చేసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా రెండు వైపులా ఫ్రై చేసుకుని ప్లెయిన్గానే ఈ పరాటాను తినొచ్చు. కూర చేసుకునే అవసరం లేకుండా ఎంతో ఈజీగా చేసుకునే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.